గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణ ప్రభాభాస్వరం నిర్ద్వంద్వ నిరపేక్ష కామమమలం నిత్యానందమయం సుఖైకనిలయం నిత్యం శివం ప్రభురం ధ్యాయేతం స పరం పరతం సర్వోత్తమం గురుగా. అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారం మూర్తయే బ్రహ్మణే నమః. పరమాత్మ స్వరూపులైనటువంటి సభకు నమస్కరిస్తూ, వేదికలు అలంకరించినటువంటి పరిపూర్ణ గురువులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మన ఈ కార్యక్రమానికి గురువులైనటువంటి బ్రహ్మానందరెడ్డి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు ఇక్కడ సమావేశము కాబడినటువంటి అమలానందరెడ్డి స్వామి వారి వార్షిక కార్యక్రమాలకు ఆ దంపతులకు నా ఆత్మపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే అచల సాంప్రదాయ గురువులైనటువంటి అచల సిద్ధాంతాన్ని నిరూపించి మనకందరికీ కూడా ఆ సిద్ధాంతాన్ని సాంప్రదాయబద్ధంగా నిరూపించినటువంటి ఆ కోవలోనే తన స్థానాన్ని మనకు శాశ్వతంగా సమర్పించి బ్రహ్మానంద స్వామిని ఒక రూపకంగా నిలబెట్టి మనం ఆ సిద్ధాంతాన్ని నిరూపించినటువంటి సుబ్బరాయప్ప స్వామి వారి పాదపద్మములకు నా ఆత్మపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరము వారి తల్లిదండ్రులైనటువంటి అమలానంద స్వామి వారి వార్షిక ఆరాధనను ఒక ఆధారంగా దాన్ని ఒక రూపకంగా తీసుకొని ఎంతో మంది అజ్ఞానజన్యమైనటువంటి మానవులందరికీ కూడా జ్ఞానోపదేశాన్ని తెలియజేయాలని సంకల్పించుకుని సంకల్పం చేత అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు ఉన్నా కానీ వాటిని అన్నిటినీ కూడా లెక్కించుకోకుండా ప్రతి సంవత్సరం కూడా జ్ఞానాన్ని పంచాలనే ఒక సిద్ధాంతాన్ని తనకు వాళ్ళ గురువుల ద్వారా తీసుకున్నటువంటి సిద్ధాంతాన్ని అందరికీ తెలియజేయాలనే ఒక మహాసంకల్పాన్ని తనలో సంకల్పించుకున్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్వామి వారు మనందరికీ కూడా ఏది పంచినా, ఏది ఇచ్చినా, ధనం ఇచ్చినా, ధాన్యం ఇచ్చినా, భూములు ఇచ్చినా, మేడలు ఇచ్చినా అశాశ్వతములు, వాటి వలన మానవ జన్మ కడతేరదు.
ఏ విధంగా కడతేరుతుంది, దేని వలన కడతేరుతుంది? జ్ఞానాన్ని ఇస్తే జ్ఞానం ద్వారా మానవ జన్మ కడతేరుతుంది. దేని వలన వచ్చింది? అజ్ఞానం చేత మానవ జన్మ వచ్చింది. ఈ అజ్ఞానం ఏ విధంగా పోతుంది? జ్ఞానం చేత పోతుంది. ఆ జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఎవరు? ఒక గురువు. ఆ గురువు స్థితి ఎట్లుంటుంది? అందరూ గురువులు కాగలరా? ఎవడైతే అజ్ఞానాన్ని పారద్రోలేసి ఈ జగత్తు అశాశ్వతము, ఈ దేహము అశాశ్వతము, ఇందులో నేను అనే ఏదైతే అహంకారం ఉందో, ఈ అహంకార రహిత స్థితి ఏదైతే ఉందో అది మాత్రమే శాశ్వతము, అది లేకుండా చేసుకోగలిగితే నువ్వు జన్మరాహిత్యాన్ని పొందగలవు అని మనకు నిరూపించి మాటల ద్వారా చెప్పడం అందరూ చెప్పుకోవచ్చు. ఆచరణ ద్వారా నిరూపించగలిగినటువంటి వాడే గురువు అనిపించుకుంటాడు. ఇది మాయా ప్రపంచం. అన్ని వేదాలు కూడా శాస్త్రాలను సమస్తంగానే మామూలే అని చెప్పినాయి. మనకు సాంప్రదాయ సిద్ధాంతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, మన అజ సిద్ధాంత రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీత బోధిస్తూ మనుష్యానాం సహస్రేషు కశ్చిత్ తత సిద్ధయే యతతాం సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః అన్నాడు. అర్జున, మనుష్యులలో వేల కొలది మనుష్యులలో ఏ ఒక్కడు నన్ను పొందాలని ప్రయత్నిస్తాడు. ఇది సత్యమే కదా. ఈ జగత్తులో మనకి ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో ఎన్నో వేల మంది మానవులు ఉన్నారు. అందులో ఇక్కడ మనం వేలపై లెక్కించుకోగలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నాం. ఇట్లా నన్ను ఆశ్రయించాలని భావించుకొని వచ్చిన మానవులలో కూడా ఏ ఒక్కడో నన్ను పొందగలుగుతాడు అర్జున, అందరూ పొందలేరు. ఇది సత్యమే కదా. మనమందరూ కూడా గురు సాంప్రదాయానికి వచ్చినటువంటి వాళ్ళమే. అయితే ఈనాడు బ్రహ్మానందరెడ్డి స్వామి స్థానం మనకుందా? గురుస్థానానికి పోయింది. దేహం కావచ్చు, దేహం నీకు ఉంది, నాకు ఉంది, మాయాదేహం, మాయా దేహం అందరికీ ఉంది. అందులో ఏ చైతన్యమైనటువంటి పరమాత్మ ఏదైతే ఉందో అది మాత్రం ఏదో ఒక దేహాన్ని ఆశ్రయించుకొని ఉంటుంది. దేహము ఆశ్రయం లేకుండా పోతే అది నిలబడదు, నిలబడేదానికి ఆస్కారము లేదు, అది బోధించేదానికి ఆస్కారం లేదు. ధరణి ఆనాడు తత్వములుగా ఉన్న తత్వం ఎవడు ఎరిగించు? శివుడు గురు రూపమున వచ్చి చెప్పకున్నా. ఇప్పుడు ఏ సత్యమైతే ఉందో, ఏ జగత్తు ఏదైతే ఏ ఎరుకైతే ఈ జగత్తునందరికీ మాయారూపకంగా చూపిస్తూ మనల్ని భ్రాంతికి లోను చేసి ఇది శాశ్వతము, ఇది సత్యము అని నమ్మించి ఇప్పుడు చెప్పినాడు స్వామి, మునుమునులైనా కానీ ఇది భ్రాంతి తీరదు.
ముని మనమలైనా కానీ మనకి ఇంకా ఏదో చేయాలి, ఏదో పెట్టాలి, ఏదో చూడాలి అని చెప్పిన భ్రాంతి ముని మనమలైనా పోతుంది, తీరదు. ఇదే మనమే చెప్పుకుందాం, నేను కూడా గురు సాంప్రదాయకునే, నిన్ననే రావాలని నిశ్చయించుకున్నా, ఏదో ఒకటి అవకాశం వచ్చేసింది, మళ్ళీ దాన్ని తోలేసుకొని రాలేక దానికి బంధం చిక్కుకొని నిలబడిపోయి ఈ పొద్దు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు చివరి రోజు తెలుసు, మహాత్ములు ఎంతమంది వచ్చి వెళ్ళిపోయింటారు, మనం ఏం చెప్పడానికి రావాలని రాలే, వినలా. అన్నవానికంటే విన్నవాడు, విన్నవానికంటే కన్నవాడు, కన్నవానికంటే కలిగేవాడు అని కూడా ఉంటారు పెద్దలు. అన్ని వినొచ్చు, చెప్పచ్చు, చేయొచ్చు, కానీ దాన్ని అనుభవించే స్థితి ఒక్క బ్రహ్మానంద మాత్రమే ఈ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన గురుస్థానానికి ఎదిగినాడని మనం సత్యంగా చెప్పచ్చు ఈ మాట. ఆ విధంగా జ్ఞానం అనేది ఊరికే ఊరికే రాదు, అనన్య సామాన్యమైనటువంటిది. మనం గురుస్థానానికి ప్రతి ఒక్కరూ ఎదిగే ఎదిగి ప్రయత్నం చేయాలి. ఎంతసేపు నేను అనే అహంకారం, మనం నేను ఈ దేహం నేను అనే ఒక భ్రాంతి మనలో ఉంది. నేను ఎవరు? నేనని నన్ను మూర్ఖుడు మేనని వీక్షించుగాని మేల్కొని సత్యజ్ఞానానందమైనగా జ్ఞానము చేయవలే సద్గుణశాలి అంటుంది వేదం. నేనంటే మేను అని ఎవడైతే, నేనంటే మేనని ఎవడైతే అనుకుంటాడో వాడు మాత్రం ఎప్పటికీ తరించలేడు. మేను నేను ముందు మేను తీసేయాలి. ఆ మేనులో ఉండేటటువంటి నేను ఏదైతే ఉందో దాన్ని కూడా చివర తీసేసేయగలిగే శక్తి కావాల. అపూర్ణ బోధనలు దీన్ని చెప్తారు. మేను తీసేయమని మేను అందరూ తీసేస్తామని ప్రయత్నిస్తారు. మేను పోదు, మేనుతో పాటు నేను కూడా పోవాల్సిందే. మేనుతో పాటు నేను ఉంటుంది, నేనుతో పాటు మేను ఉంటుంది. మేను నేను రెండూ లేకుండా పోయినప్పుడే అది స్థిరమవుతుంది. ఆ సిద్ధాంతాన్ని పూర్ణ గురువులు మాత్రమే తెలియజేస్తారు. అది ఊరికే రమ్మంటే రాదు. నేను ఏ రూపున నుంటిని, నీ నా జత ఎట్లు కలిగే, నీ నా రూపులు నానా రూపుల మాయలు, భువనాథుని మూలమైంది భూమానంద. మన సాంప్రదాయకమైనటువంటి గురువులే చెప్పినారు ఈ బోధన. నువ్వెవరు? నువ్వు నేను అన్నాడు. ఆ నీలో నువ్వు నేను అంటే ఆ నేనేదో తెలుసుకో. ఇప్పుడు నేను కూడా ఓబుల్ రెడ్డి, ఆ ఓబుల్ రెడ్డి స్వామి ఇక్కడ రమ్మనండి అన్నారు. నేను ఇంటికి వచ్చిన ఓబుల్ రెడ్డి స్వామిని అని నేను ఈ పొద్దు కథలపురం నుంచి వచ్చినాను, నా పేరు ఓబుల్ రెడ్డి స్వామి అని నేను అంటాను. నేను ఎవరు నేను తెలుసుకోవాలి కదా. ఈ నేను ఎక్కడుంది, దీని మూలమేమి? అదే మనకు మన కృష్ణ ప్రభువుల వారు బోధన కూడా ఈ రకం ప్రభువు వారు మనకి ఏం చెప్తారంటే, ఎరుగననేటిది ఎరుకే, ఎరుగుదనని తనను పరుల నెరిగేది ఎరుకే. ఎరుగా ఎరిగెడి దాన్ని ఎరుగుదనని దాన్ని ఎరిగేది ఎరుకే. నిరుపమ బుద్ధి నీవి తెలుగు నిగమా ప్రసిద్ధి. గురుమంత్రం అనేది వృద్ధాన్ని చేరుకుని ఎరుకనే కూకటి విడయను ఎరిగి తరగతి చాలు. నిరుపమ బుద్ధి నీ విట్లు ఎరుగు నిగమా ప్రసిద్ధి అన్నప్పుడు ఎరుగుదనేది ఎరుకే, ఎరుగుతూ అనే దాన్ని ఎరిగేది ఎరుకే, అంతే కదా. ఏదైతే నేను తెలుసుకుంటా ఉన్నానో, ఏదైతే నాతో తెలియబడతా ఉందో అది కూడా ఎరుకే. ఈ నేను తెలుసుకుంటా ఉంటే అనేదాన్ని కూడా నీలో ఒకటి ఉంది, నేను తెలుసుకుంటా ఉన్నాను అనేది ఒకటి ఉంది. ఆ తెలుసుకుంటా ఉన్నాను అనేదాన్ని గురుమంత్రమనే వృద్ధని చేపట్టి తోమన్నాడు. అది ఏ విధంగా తోగల? గుడ్డీలు తీసుకొని తొక్కితే పోతుందా? మనం దాని దేహంతో చేస్తే పోతుందా? ఆ మార్గం ఏదైతే ఉందో అది గురువు సూక్ష్మంగా మనకి ఏ విధంగా ఎరిగించింటాడో, ఒక పూర్ణ గురువు దాని యొక్క మూలాన్ని, దాని యొక్క స్థితిని మనకు ఎరిగించి తెలియజేసింటాడు. అది గురు రహస్యం. సామాన్యంగా మనం గురు మంత్రాలు మూడు చెప్తారు. ఇవి చెప్పుకున్న మంత్రాలు కావచ్చు. గురువు సమస్తాన్ని తాను ఎన్నో విధాలుగా, ఎన్నో రోజులుగా, ఎన్నో విధాలుగా పరిశీలించి దాంట్లో దీంట్లో చెప్తారు. నిగమా ప్రసిద్ధి అన్నారు. ఎన్నో వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చదివి విని పరిశీలన చేసి అక్కడ కూడా తనకు తానెవరో తెలుసుకుంటే మూలము తెలుసుకోలేక దాన్ని ఏ విధంగా తీసేయాలనో ఆ మార్గాన్ని ఎరుగలేక పూర్ణ గురువు దగ్గరికి పోయినప్పుడు అతి సూక్ష్మంగా ఈడు జీవితం అంతా కష్టపడి ప్రయాసపడి సమస్త వేదాలను ఆపోసన బట్టి ఎక్కడైనా నేను చెప్పగలిగినటువంటి ధీరత్వాన్ని సంపాదించుకొని పోయి అని తనను నేనని ఏదైతే ఉందో, మూలం ఏదైతే ఉందో దాన్ని తీసేసే సూక్ష్మము తన తెలియకపోయింది. ఎప్పుడు పూర్ణ గురువును ఆశ్రయించినాడో క్షణములో కనురెప్పబాటులో గురువు అనుగ్రహం అనేది కలిగిందా? నీకు జన్మ సంస్కారం నీలో ఉందా? ఇవి ముఖ్యం. గురు నీ జన్మ సంస్కారం నీకు అనేది ఉంటే గురువు అనుగ్రహం కలుగుతుంది. గురువు అనుగ్రహం కలిగినప్పుడు మాత్రమే నీ జన్మ సంస్కారం ఉన్నదా ఆ క్షణంలోనే నీకు తేలిపోతుంది. దీని యొక్క రహస్యం గురువు తీసేయగలుగుతాడు, నీవు పొందగలుగుతావు. లేక నీకు జీవితాంతము అంటే నీ దేహం ఉన్నంత వరకు నువ్వు ఇట్లే ప్రయత్నించుకుంటా ఉండు. అదే ఇప్పుడు మన స్వామి గారు చెప్పినారు, దీనికోసం ప్రయత్నించిందే వాళ్ళ పూర్ణ గురువులకి ఎంత పోయిందా లేదా శాశ్వతమా శాశ్వతమా అనేది వేదిక అంటే గురువులకే తెలిసి ఉంటుంది అని. ఎందుకు ఆయన పూర్ణుడు కాబట్టి దాని యొక్క సిద్ధాంతం ఆయనకు తెలుసు కాబట్టి ఇది సత్యమా రెడ్డప్ప స్వామి తెలుసు, దీన్ని నిజమా అబద్ధమా, ఇది ఎప్పుడు పోతుంది, ఆ గురు సౌండ్ అనేది ఎట్లుంది, ఏ విధంగా గురు సౌండ్ అనేది ఎట్లుంటుంది అనేది నిజమైన గురు శిష్యుడు తను మన ధనములు ఇమ్మన్నాడు గురువు. ఎట్లిస్తావు నువ్వు, ఏ విధంగా ఇచ్చింటావు? తను మన ధనములు ఇచ్చేది చేత కావాలి కదా, అది ఏమన్నా మూట కట్టుకునే తప్ప ఇచ్చేదా కాదు. ఆ విధంగా గురుమంత్రం అనే వృద్ధని ఏదైతే తీసుకొని నువ్వు ఏ విధంగా అయితే దాన్ని సిద్ధాంతం ఏదైతే ఉందో, ఏ రూపకంగా అయితే దానిని తీసేయగలుగుతామో అది గురు రహస్యం. దాన్ని నిరంతరము నిరుపమ బుద్ధి, ఆ బుద్ధి ఏదైతే ఉందో మనకు పంచ జ్ఞానేంద్రియాల్లో బుద్ధి అసాధారణమైనటువంటిది, సమస్త జ్ఞానాన్ని తెలియజేయనటువంటి బుద్ధి, అది ఆకాశతత్వ రూపమై ఉంది. ఆకాశతత్వం జ్ఞానానికి ప్రధానం కాబట్టి ఆ బుద్ధి మనస్సుగా, మనస్సుతో సంకల్పించేదాన్ని బుద్ధి చేతనే తీసేయగలుగుతారు. అందుకు నిరుపమ బుద్ధి. ఆ బుద్ధి ఏమై ఉండాలా? సాటి లేనిది ఉండాలి. ఊరికే అనన్య సామాన్యమైన బుద్ధి అది జరగలేదు. దాన్ని సాటి లేని బుద్ధి కావాలి. సాటి లేని బుద్ధి కావాలంటే దాన్ని నిరంతరము దాన్ని ఆ మార్గంలో పెట్టిండాలి. ఈ సమస్తాన్ని మర్చిపోయే శక్తి నీ యొక్క ఉండాలి. నువ్వు ఏదైతే గురువు అంటే గురువు మన ప్రభువులు చెప్పినారు, సాధన సంపత్తి గల సాధకుడు నరుడు అన్నాడు. ఊరికే చెప్పలే, ఏ సాధన నీకే చెప్పలే, సాధన సంపత్తి గల సాధకుడు నరుడు. గురు వాక్యం ఉంటే కావచ్చు, బాలలే కావచ్చు, ఏ శిష్యుడైతే ప్రపత్తిగా దాన్ని నమ్మి నిరంతరము సర్వకాలములందు కూడా దాన్ని తాను ఏమైనా చేస్తా ఉండేలే, కార్యం చేసుకుంటా ఉండు, మాట మంత్రము మాట్లాడుకుంటా ఉండు, కర్తవ్యం చేసుకుంటూ ఉండు, గురుడిచ్చిన కార్యాన్ని నెరవేర్చుకుంటూ ఉండు. దీన్ని ఎవడైతే సాధన చేసి ఉంటాడో, ఎవడైతే ఈ సిద్ధాంతంలో పూర్తిగా మగ్నమై దీన్ని ఆచరణలో పెట్టుకొని అర నిమిషం అదే జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో జాగ్రత్త. మనం జాగ్రత్తలో ఉన్నాం, కలలో లేము. కలలో ఉంటే మేఘపడతా ఉన్నట్లే ఇక్కడికి కళాన్ని భావించుకుంటా ఉన్నాం. అదే విధంగానే మనం ఎప్పుడైతే దీన్ని నేననే దాన్ని ఎప్పుడైతే తీసేసుకోగలుగుతామో, నేనెవడను జీవుడు, నేనే నేనను శివుడు, ఈ రెండు అనగను తానుడు అచలము వీటిని ఎరిగి అరిగినను మరి నేనెట్లని, నేనే లేక తానెట్లని. నేను గురించి బాగా విచారించినాడు మన ప్రభువు కృష్ణ ప్రభువు సిద్ధాంతంగా దాన్నే మన బ్రహ్మానంద స్వామి వారు అనేకంగా దాని గ్రంథాలు బాగా విశదీకరించినారు. దాన్ని చూడమన్నా నేను చూసుకున్నా. ఆ విధంగా నేను ఏదైతే ఉంది, నేనెవడను జీవుడు, నేనే నేనను శివుడు. ఈ దేహంలో స్వామి చెప్పినట్లు రెండు, శివుడు జీవుడు శివుడు. నీవు జీవుడవా శివుడవా? జీవత్వం నుంచి శివత్వం లేకపోవాలి నీవు మొదట దేహత్వం నుంచి విడిచిపెట్టి విడిచి శివత్వం లేకపోవాలి. ఆ శివత్వం లేకపోయినప్పుడు నీకు ఎరుక కలుగుతుంది, ప్రకాశిస్తుంది ఎరుక. అప్పుడు ఆ శివత్వం కూడా శాశ్వతం కాదని పూర్ణత్వం లేకపోవాలి. ఇదే గురువాక్యం. అదే సీతారామాంజనేయంలో దేహమున్నంత వరకు నేను నీకు దాసుడుగా ఉన్నాను స్వామి అంటాడు ఆంజనేయుడు శ్రీరామచంద్రుడికి. ఆంజనేయ, ఏం నేను ఇంతవరకు నీకు బోధించినా ఏం తెలుసుకున్నావు అంటే, స్వామి దేహభావం ఉన్నంత వరకు నేను నీకు దాసుడనే, దేహభావం విడిచిపెట్టేసినానుకో, జీవభావం లేకపోయినా అనుకో, నీవు రాముడు అయిన దేవుడు, నేను నీ శిష్యుడైనటువంటి జీవుడు నన్ను అనుకుంటాను. దీన్ని కూడా తీసేసినాను జీవభావాన్ని, నీవే నేను, నేనే నీవు, నీకు నాకు భేదం చేసుకోని ఆ స్థితికి పోతాను నేను. ఇది ఈ విధంగా మానవుడు కర్మ వలన జన్మ వచ్చింది. జన్మము చేత ఈ కర్మము చేత ఫలము చేస్తాము, ఫలము భోగము వస్తుంది, మూలం అవుతుంది. ఆ భోగము అనుభవానికి వస్తుంది, అనుభవం వాసన అవుతుంది, వాసన వలన మళ్ళా కర్మ జన్మ అది మూలమైతా ఉంది. ఈ మూలాన్ని తీసేసుకునే శక్తి కావాలి. కర్మ చేయక తప్పదు, దేహమున్నంతసేపు కర్మ చేయక తప్పదు. ఈ జన్మ కర్మే జన్మకు మూలమైతా ఉంది. జన్మ కర్మల మూలము తెలిసితే మా అంత మాయారా అని చెప్తారు తత్వంలో. ఈ జన్మ కర్మల మూలాన్ని తెలుసుకొని దాన్ని మూలము సమూలంగా తీసేసే మార్గాన్ని గురు వాక్యము ద్వారా తెలుసుకొని మనం ఈ జన్మరాహిత్యాన్ని పొందాలని ఈ మార్గంలోకి, సత్యమైన మార్గంలోకి వచ్చి దీన్నంతా తీసేసుకోగలిగే శక్తి ఆ గురువు మనకు ప్రసాదించాలని ఒకసారి వేడుకుంటూ జై సద్గురు మహారాజు.